అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఈరోజు 2 లక్షల రుణమాఫీకి సంబంధించి చాలామంది కామెంట్ సెక్షన్లో చేస్తున్నారు, అన్న ఏమైనా అప్డేట్స్ ఉన్నాయని చెప్పేసి. ఈరోజు తాజాగా 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇక్కడ మంత్రి గారితో పాటు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్పష్టమైన వైఖరిని అయితే కనపరిచారనమాట. ఎప్పుడు చేస్తారు, ఎప్పటికల్లా చేస్తారు, ఎంతవరకు చేస్తారు, సో ఏ డేటు కట్ ఆఫ్ తేదీగా తీసుకొని చేయబోతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అండ్ ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో గత ప్రభుత్వంలో మీకు రుణమాఫీ జరిగిందా జరగలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇప్పుడు 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు ఏంటివి, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న వైఖరి విధానం దేనికి అనుగుణంగా వెళ్తుంది అనేది తెలుసుకున్న విషయానికి వచ్చేసినట్లయితే, ముందుగా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటివి అనేది కనుక చూసుకున్నట్లయితే, ఈరోజు ప్రతి దినపత్రికలో ఒక హాట్ టాపిక్గా ఏముంది అంటే మాత్రం భువనగిరి రోడ్ షోకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారి ఒక హామీని ఇచ్చారు. ఆ హామీ ఏంటి అంటే లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా ఒక ప్రకటనను అయితే చేయడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, 2 లక్షల రుణమాఫీ అనేది ఈరోజు ప్రతి దినపత్రికలో, అది నమస్తే తెలంగాణలో కూడా చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇక రెండో పాయింట్ ఏంటి అంటే 500 రూపాయల బోనస్, పంటకి 500 రూపాయల బోనస్కి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ 2 లక్షల రుణమాఫీని 15 ఆగస్టు 15 కల్లా ఒకే విడతలో చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అయితే కట్ ఆఫ్ తేదీ ఎప్పుడు ఉండబోతుందంటే 7 డిసెంబర్ 2023కి అవతల తీసుకున్న వారికి ఈ యొక్క రుణమాఫీ వర్తించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి గతంలో మనం నివేదిక రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చుకున్న విధానాన్ని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొత్తానికి 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇది ఉంది. సో కాబట్టి మీ అందరికీ కూడా చాలా స్పష్టంగా 2 లక్షల రుణమాఫీపై ఒక అవగాహన వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం నుండి కావచ్చు, లేకపోతే సంబంధిత రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ గురించి కావచ్చు, మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.